హలో ఫ్రెండ్స్, మొన్న వన్ మ్యాంగో ఆవకాయ చూపించాను మీకు సింపుల్గా చేసుకునేది. ఇది మాత్రం మసాలా ఆవకాయ అండి. సో దీనికోసం నేను మార్కెట్లోకి వెళ్ళి ముక్కలు కొట్టించుకొని మ్యాంగో ఆవకాయ పెడుతున్నాను. ఆవకాయ అనేది అందరికీ ఇష్టం కదా. సో ఇది మసాలా ఆవకాయ అండి. మసాలా ఆవకాయలో మనకి ఎక్సెస్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది పడుతుంది. అది కూడా మనం ఫ్రెష్గా చేసుకోవాలి. కరెక్ట్ మోతాదు, కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను మీకు. మెంతులు, ఆవాలు అన్నీ కూడా చక్కగా మనము ఎండబెట్టుకొని కొంచెం గాల్లోని ఎండలో పెట్టుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లిపాయ ఏమో 200 గ్రాముల అల్లం, 200 గ్రాముల వెల్లుల్లి ఫ్రెష్గా తీసుకొని దాన్ని మనము చక్కగా పేస్ట్ చేసుకొని ఫ్రెష్గా పేస్ట్ చేసుకోవాలండి. నిలువ ఉన్నది ప్యాకెట్లోది మాత్రం వాడొద్దు. ఇక్కడ నేను ఇదేం నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె మీరు ఏదైనా మంచిది కోల్డ్ ప్రెస్డ్ వాడుకోవచ్చు. ఆవకాయకి ఎప్పుడు కూడా నూనె అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా ఎంతో చక్కగా ఉండాలండి. అప్పుడే మనకి మంచి ఆవకాయ అనేది వస్తుంది. సో నిలువ ఉండడానికి పచ్చడిని మనం ఎక్కడ కూడా తడి లేకుండా గిన్నెలు కూడా అంతా చక్కగా తుడుచుకొని ఆరబెట్టుకొని కాసేపు ఎండలో పెట్టుకొని వాడుకోవాలండి. ఇక్కడ ముక్కలు వచ్చి నేను చెన్నైలో చేస్తున్నానండి ఈ ఆవకాయ, అందుకని నేను ఇలా ప్లాస్టిక్ బకెట్లో చేస్తున్నాను. ఇక్కడ నా దగ్గర అంత పెద్ద గిన్నెలు లేవు కాబట్టి. సో నేను ఇక్కడ ముక్కలు వచ్చేసి మామిడికాయ ముక్కలు 4 రేషియో చెప్తున్నాను చూడండి. 4 గిన్నెలు, ఏ కొలత గిన్నెతోనైతే మీరు తీసుకుంటారో అదే గిన్నె 4 గ్లాసులు అయితే 4 గిన్నెలు అయితే అదే గిన్నెతో మనము ఇక్కడ నేను టోటల్గా 2 బకెట్లో చేస్తున్నానండి విడివిడిగా. ఎందుకంటే కొంచెము ఈజీగా, అంటే స్పేస్ ఎక్కువ ఉంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. 4 తీసుకున్నట్లయితే ఒక్క కప్పు, ఏ కప్పుతోనైతే మీరు 4 కప్పులు తీసుకున్నారో మామిడికాయ, అది 1 కప్పు కారపొడి తీసుకోవాలండి. అలాగే సేమ్ క్వాంటిటీలో మనం ఆవాలు కూడా 1/4 అంటే మనము ఆల్మోస్ట్ కొంచెం పై వరకు కవర్ అవ్వకుండా మనము తీసుకోవాలి. మెంతిపిండి మాత్రం 5-6 స్పూన్లు తీసుకోవాలండి. అంటే జస్ట్ మనకు 1/4 వరకు మెంతుల పిండి అండ్ 1/3 అంటే ఎలా చెప్పాలి, ముప్పావు గిన్నె ఆవు పిండి తీసుకోవాలి. సాల్ట్ మాత్రం, కారం మాత్రం సేమ్ 1 1 కప్ తీసుకోవాలి. 4 కప్పులు మామిడికాయలు అయితే 1 కప్పు కారపొడి, 1 కప్పు సాల్ట్ అండ్ తర్వాత వచ్చి మెంతిపిండి. మనము మెంతిపిండి ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, కొద్దిగా ఆవు పిండి అండి. అంతా కలిపి ఇలా పౌడర్ చేసి మనం పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇది 4 కప్పులకి సరిపడా పిండి అండి. ఈ పొడి మనం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎంతో చక్కగా కలిసిపోవాలండి మొత్తం ఈ పొడి కూడా. అప్పుడే మన మసాలా చక్కగా ఈజీగా మనం ఆ మామిడికాయల్లో కలుపుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆయిల్ ఇందులో వేసేస్తున్నానండి. ఫస్ట్ బకెట్లో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే ఏంటంటే మనకి మామిడికాయ ముక్కలు పాడవకుండా, అండ్ యాంటీబయాటిక్ కదా, యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీబయాటిక్ కదండి పసుపు అంటే. సో మన ముక్కలు అనేవి పాడవకుండా ఎక్కువ కాలం ఉంటుందన్నమాట.
ఎలాంటి చెమ్మైనా తడైనా ఏమీ లేకుండా చక్కగా తుడిచి ఆరబెట్టుకున్న ముక్కలే వాడండి. ఎక్కడ కూడా మనం మామిడికాయలు కొట్టించిన తర్వాత ఇంటికి తెచ్చి చక్కగా పొడి బట్టతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఆ 1:1 రేషియోలోనే అంతా కూడా మొత్తం ఆ పొడంతా ఇందులో వేసేసుకోవాలండి. చూసారా, నేను అందుకని సపరేట్ సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ 4 కప్పుల మామిడికాయ ముక్కలు అయితే అక్కడ 4 కప్పుల మామిడికాయ ముక్కలు మీకు ఈజీగా చూపించడానికి నేను పెడుతున్నాను అనమాట. ఈ కొలతలతో చేసుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆవకాయకైతే నార్మల్గా ఇలా కలిపి పెట్టేసుకోవచ్చండి. నార్మల్ ఆవకాయ పాత రోజుల్లో చేసేవారు కదా. మసాలా ఆవకాయ ఇక్కడ నేను వెల్లుల్లిపాయని కొంచెం దంచి అలా తీసుకున్నానండి. ఆ తర్వాత మనము ఇందాక చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లిపాయ పేస్ట్, చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మంచి బబుల్స్ వచ్చే వరకు ఫ్రై చేయాలి, పచ్చి వాసన అంతా పోయే వరకు. ఆ తర్వాత అదే ఆయిల్తో పాటు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ని అందులో సగం ఇందులో సగం వాడుతున్నాం. అంటే 200 గ్రాముల అల్లం వెల్లిపాయ పేస్ట్ అందులోని, 200 గ్రాముల అల్లం వెల్లిపాయ పేస్టులు ఇందులో. సో రెండిట్లో మనం ఈక్వల్గా షేర్ చేసేసి కలిపేసుకోవాలండి. అంతేనండి. బాగా కలపాలి, ఎక్కడ కూడా ముక్కలకి అస్సలు పట్టకుండా ఉండకుండా మొత్తం ముక్కలకి పట్టాలండి. చక్కగా ముక్కలంతా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత మూడో రోజు మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోని పైనుంచి ఇంకా నేను కొంచెము ఆయిల్ అనేది వేసి మూత పెట్టేస్తానండి. సో ఈ రకంగా ముక్కలన్నీ మునిగేలాగా మనము పెట్టేసుకుని, ఇప్పుడు ఆయిల్ లేదని అనుకోవద్దండి. మూడో రోజు ఆటోమేటిక్గా మీకు ఆయిల్ అనేది ఊట అనేది పైకి తేలుతుంది. ఎందుకంటే మామిడికాయల్లో ఉన్న పులుపు, మనం వేసిన సాల్ట్ అంతా ఫర్మెంట్ అయ్యి ఆటోమేటిక్గా ఆయిల్ పైకి వస్తుంది. So don't worry. ఈ రకంగా మన ఆవకాయ రెడీ అయిపోతుందండి. అంతేనండి. చక్కగా మనం ఉప్పు కారం అన్నీ ఇంకా మీరు కొలతలు చూసుకోక్కర్లేదు. మూడో రోజు యాక్చువల్లీ చూసి ఉప్పు సరిపోకపోతే కలుపుకోవాలండి. ఆయిల్ ఉప్పు అనేది మూడో రోజు వేసుకుంటారు. సో నేనైతే మూత పెట్టి పెట్టేశాను. మన ఆవకాయకి ఎక్కడ కూడా మూడో రోజు నేను మీకు చూపిస్తాను. మళ్ళీ బకెట్ ఓపెన్ చేసేసి మూత గట్టిగా పెట్టేసుకోండి. అండ్ మూడో రోజు ఓపెన్ చేసి మళ్ళీ మనం ఆవకాయని చెక్ చేసుకుందాం. సో ఈ రేషియోస్తో మీరు చేసినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా మీ ఆవకాయ బ్రిలియంట్, ఇంకా అసలు పేరు పెట్టడానికి లేకుండా ఎంతో చక్కటి మసాలా ఆవకాయ రెడీ అయిపోతుందండి. ఇది థర్డ్ డే చూడండి, మన ఆవకాయ రెడీ అయిపోయింది. ఎంతో బాగుందండి. అసలు టేస్ట్ కూడా మేము చేసాము, చాలా చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ చూడండి ఎలా పైకి వచ్చిందో, ఎంత ఆయిల్ పైకి ఊటొచ్చిందో. ఈ యొక్క గుజ్జు కూడా చాలా బాగా వస్తుందండి మసాలా ఆవకాయలో. ఎందుకంటే మీకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అది తగులుతూ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆవకాయ చేసి చూడండి ఈసారి సమ్మర్లో తప్పకుండా మీకు ఎంతో బాగుంటుంది. నచ్చినట్లయితే మనకి కమెంట్స్ కూడా చేయండి. ఇది ట్రై చేసి చూడండి ఈ మసాలా ఆవకాయని. చాలా తక్కువ మందికి ఈ యొక్క రెసిపీ తెలుసండి. సో మసాలా ఆవకాయలో అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రం మీరు ఫ్రెష్గానే వేసుకోండి, ఎక్కడ కూడా కొని మాత్రం వేయొద్దండి. ఇలా ఫ్రెష్గా చేసుకున్నది వేసుకోండి. చూస్తున్నారా మన ఆవకాయ ఎంతో బాగుంది కదా.